చూడరు, ఇగో ధర ఉంది, ఇక్కడ బియ్యం, ఇక్కడ మంచు, ఇవన్నిటిని కలిపి ఈ ఫైవ్ బాక్స్లో రాయాలి. ఈ ఫైవ్ బాక్స్లో రాస్తే వాళ్ళకి టూ హండ్రెడ్ రూపీస్. ఓకే, ధర రైసు <laughs> అదేంది అది వెరైటీ రాసినావు.
మంచు.
ఇది ధరనా? ధరను ధరన అని రాసినావా? రైస్ ఓకే, ఇంగ్లీష్ రైస్ను రైస్ అంటారు, బియ్యాన్ని రైస్ అంటారు. ఓకే, మంచిగా రైస్ అంటారా? ఐస్. కాకపోతే ఇది రాంగు. ఎట్లా నువ్వు ఎట్లా రాసినావు? ఒక లెటర్ ఇట్నే ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క లెటరే రాయాలి అన్నట్టు. వచ్చింది ఆన్సర్ ఏమన్నా?
వచ్చింది.
రెండు వందలు. ఓకే, టూ హండ్రెడ్ రూపీస్ ఇస్తాను.
దా
<laughs> ధరనా?
దరి.
అది రాంగ్. దా ఫస్ట్ ఇది wrong. C small letter big letter I. Okay, rice రాసినావు, rice రాసినావు, ఐస్ రాసినావు. అయ్యి మరి ఇది ఏంది? ఇది ఇక్కడ ఏం రాస్తావు? ఇంకో బాక్స్ ఉంది కదా ఖాళీ.
గదే.
ద రా అంటే ఆర్ని రా అంటారు కదా.
కాదు, ఆర్య ఆర్య రావాలి రాంగ్.
ఐస్ రైస్.
అబ్బా, దీన్ని ధర చేసి దీన్ని రైస్ చేసినావా?
నాకు వచ్చింది.
అది రాంగ్. అది
Price.
Very good. Yeah, price అంటే ధర, పీని తీసేస్తే రైస్ అంటే బియ్యం, ఆరుని తీసేసి పీ రెండు తీసేస్తే ఐస్, మంచు.
ప్రైజు. ఐదు మంచి.
Very good.